హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో అమ్మా భవాని గుడి ఉంది. ఈ టెంపుల్కు ఆపోజిట్ ఇక్కడ మదర్ డైరీ పాల కేంద్రం ఓపెన్ చేశారు. ఈ పాల కేంద్రంలో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి ఏమనే దానికి ప్రతి ఒక్కటి నేను వీడియోలు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఎదురుగా మన ఛత్రపతి శివాజీ ఆలయం చూడండి. ఈ ఆలయంకు మనము ఏమి ఆనుకో బ్రిడ్జికి ఆనుకొని మనం వెళ్తున్నాము. మదర్ డైరీ పాల కేంద్రము చూస్తూనే ఉండండి. ఇప్పుడు మనం మదర్ డైరీ పాల కేంద్రంలోకి వెళ్తున్నాము.
Okay okay welcome to Mother Dairy Sri Balaji Products. మేము మదర్ డైరీ కంపెనీ వాళ్ళం పార్లర్ ఓపెన్ చేసాము ఈరోజే. మదర్ డైరీ ఇవాళ మేము డిస్ట్రిబ్యూషన్ పార్లర్ ఓపెన్ చేశాము భవానీ నగరు. మా ప్రత్యేకత ఏంటంటే మా వద్ద పాలు, పెరుగు, పన్నీరు, ఆవు నెయ్యి, బాదం పాలు, స్వీటు, మజ్జిగ, లస్సీ, బటర్, ఐస్ క్రీము లభించును. ఇంకోటి ఏ విషయం ఏంటంటే మా ప్రత్యేకత ఏంటంటే పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు ఇంటి దగ్గర కానీ హోమ్ డెలివరీ, ఫ్రీ డెలివరీ మేము చేయబడును. పుట్టింటికలు కానీ బర్త్డేకి బర్త్డే కానీ ఇటు ఇటువంటి ఏదైనా శుభకార్యములకు మేము ఫ్రీ డెలివరీ చేయబడును. ఇంకొకటి ఏంటంటే మేము ముఖ్యంగా చెప్పదలసిన విషయం ఏంటంటే ఒకరోజు ముందు పెళ్ళిళ్ళకైతే ఒకరోజు కానీ రెండు రోజుల ముందు ఆర్డర్ ఇవ్వాలి. మా దగ్గర కేజీ నుంచి పది కేజీల వరకు బకెట్ బట్ కర్డ్ దొరుకుతుంది. ఒరిజినల్ కర్డ్, నెయ్యి కానీ పన్నీర్ కానీ ఒరిజినల్గా ఉంటుంది. ఎవరైనా కావాల్సింటే ఒకరోజు ముందు ఆర్డర్ ఇవ్వండి. మదర్ డైరీ డిస్ట్రిబ్యూషన్, నా పేరు వచ్చి కుమార్. ఇక్కడ బిల్డప్ సర్కిల్ భవానీ నగర్లో మా ఏజెన్సీ ఉంది. దయచేసి ఎవరైనా సంప్రదించాల్సింది ఉంటే కనుక నా పేరు Kumar, nine five one five eight six three seven double ఫైవ్కి ఫోన్ చేయవలసిందిగా కోరుచున్నాము.
అన్న మొబైల్ ఏమో కొద్దిగా నిదానం చెప్తారా?
ఓకే, నా మా మా నా పేరు వచ్చి కుమారు డిస్ట్రిబ్యూషను. నా మొబైల్ నెంబర్ వచ్చి nine five one five eight six three seven double five. ఒకరోజు ముందు కానీ రెండు రోజుల ముందు కానీ శుభకార్యములకు మాత్రమే ఆర్డర్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఫ్రీ డెలివరీ, హోమ్ డెలివరీ అన్నీ ఫ్రీగా ఉంటాయి మా దగ్గర.